నాభికి రెండు అంగుళాల క్రింది భాగాన్ని ఉంటుంది. మొదటిదేమో భూమితత్వాన్ని కలిగి ఉంటుంది, రెండోది జలతత్వాన్ని కలిగి ఉంటుంది. అంటే ఈ జలానికి సంబంధించి యూరినరీ ప్రాబ్లమ్స్, మళ్ళా పిల్లలు పుట్టకపోవడానికి ఇలాంటివి ఏవైతే ఉంటాయో నీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, అది స్వాధిష్టాన చక్రం వీక్గా ఉంటే అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఇక నెక్స్ట్ పోతే మణిపూరకం. ఈ మణిపూరకం ఏంటి? నాభి దగ్గర ఉంటుంది. ఇది అగ్ని చక్రం. ఈ అగ్ని చక్రం ఏంటి? మన శరీరంలో జీర్ణకోశ వ్యవస్థ. ఆ అగ్ని అనేది లేకపోతే మనలో ఆ జీర్ణకోశ వ్యవస్థ సరిగా పనిచేయదు, అరుగుదల ఉండదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, ఎసిడిటీ ఏ అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అది మణిపూరక చక్రం వీక్గా ఉంటే అలా జరుగుతుంది. నెక్స్ట్ది అనాహతం. ఈ అనాహత చక్రం ఎలా ఉంటుంది? హృదయం దగ్గర ఉంటుంది అన్నమాట. దీంట్లో దీనికి సంబంధించి హార్ట్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్, ఇక నరాలు, నరాలు వేరు, నాడులు వేరు. ఇందాక అక్కడ కన్ఫ్యూజన్ ఉండకూడదు. నరాలు కనిపిస్తాయి, నర్వస్ సిస్టమ్ అది. ఇక తర్వాత పోతే అనాహత చక్రం తర్వాత అది విశుద్ధి. విశుద్ధి ఎక్కడ ఉంటుంది? గొంతు దగ్గర ఉంటుంది అనమాట. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్, నెమ్ము, ఇలాంటివన్నీ దీనికి సంబంధించినవన్నీ విశుద్ధి చక్రం వీక్గా ఉంటే దానికి సంబంధించిన జబ్బులనే వస్తాయి. నెక్స్ట్ది ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రం ఏంటి? మన ఈ శరీరం మొత్తాన్ని ఆజ్ఞాపించి నడిపించేది. అంటే ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళాలి, నీ కాళ్ళు పనిచేయాలి, అన్నీ పనిచేయాలి మన ఈ శరీర భాగాలన్నీ. లేదా ఒక సడన్గా ఒక దెబ్బ తగిలింది, మనం వెనక్కి తీసుకుంటాం చేతులు కానీ కాళ్ళు కానీ. అలా తీసుకున్నప్పుడు ఆ యాక్షన్ ఎక్కడ జరుగుతుంది? ఆజ్ఞాచక్రం నుండి వస్తుంది. అట్లా ఈ తర్వాత అది సహస్రారం. అది చక్రం కాదు, అది సహస్రార స్థితి అంటారు. మనము ఈ చక్రాస్ అన్నీ దాటుకొని వెళ్ళినప్పుడు ఆ స్థితిలో స్థితమైపోతాం. ఇప్పుడు ఈ ధ్యానం అనేది ఏంటి అని అంటే, అది శ్వాస మీద ధ్యాస అంటే అది ధ్యాన సాధన. ఈ మన మనసుని కట్టడానికి, కట్టిపడేయడానికి, అంటే మనసు ఏంటి పరుగులు తీస్తూ ఉంటుంది కదా, ఈ కట్టిపడేయడానికి ఒక ఊతం అనమాట. పత్రి సార్ మనకు ఒక చాక్లెట్ ఇచ్చి ఇలా కూర్చోబెట్టారు. ధ్యానం అంటే ఏం లేదు, శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చోవడమే కూర్చోని. కానీ అంతటితో సరిపోదు. ఆ శ్వాస మీద ధ్యాస అంటే మన ధ్యాస వేరే వేరే వాటి మీదకు వెళ్లకుండా ఎప్పుడైతే శ్వాస మీద పెడతామో అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఆ మనసు వేగం తగ్గినప్పుడు ఆ స్థితిలోకి వెళ్ళిపోతాం, ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతాం.
అలా జరుగుతుంది. ఇకపోతే అన్నమయ కోశానికి ఇప్పుడు అర్థమైంది కదా, ఈ చక్రాస్ ఈ విధంగా పనిచేస్తాయి. మళ్ళీ వీటన్నింటికి ఒక్కొక్క గ్రంథి అనేది కూడా ఉంటుంది. మూలాధార చక్రానికి ఎడ్రినల్ గ్రంథి, స్వాదిష్టానికి ఇందాక చెప్పాను అన్ని, ఎడ్రినల్ స్వాదిష్టాన్ని అన్న చెప్తాను, ఇవన్నీ చెప్తాను, లాస్ట్లో అయినా చెప్తాను. ఈ గ్రంథులన్నీ కూడా ఒక్కొక్క prostate gland, adrenal gland, prostate gland, next మణిపూరకం దగ్గర ఇన్సులిన్ గ్లాండ్ ఉంటుంది. ప్రోస్టేట్ గ్లాండ్ స్వాదిష్టానం, మణిపూరకం దగ్గర ఇన్సులిన్, తర్వాత అనాహతం దగ్గర థైమస్ ఉంటుంది, థైమస్ గ్లాండ్. ఆ తర్వాత విశుద్ధి, విశుద్ధి దగ్గర థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది. ఆ తర్వాత ఆజ్ఞ, ఈ ఆజ్ఞా చక్రం దగ్గర పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది. తర్వాత సహస్రారం, ఈ సహస్రారం దగ్గర పీనియల్ గ్లాండ్ అంటారు, ఇది ఉంటుంది అన్నమాట.